హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Tirumala Tirupati లడ్డూలో కల్తీ నెయ్యి కలిపారు అనేటువంటి విషయం మీద వైసీపీ టీడీపీ, వైసీపీ కూటమి నాయకుల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. సరే, రాజకీయాలు పక్కన పెడదాం, దేవుడితో సంబంధించిన అంశం కాబట్టి రాజకీయాలు పక్కన పెడదాం, నిజాలు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కూటమి నాయకులు అసత్య ప్రచారాలు చేశారు, అవి తేలిపోయింది, జంతువుల కొవ్వు నెయ్యిలో కలవలేదు అని రిపోర్టు బయటకు వచ్చింది, సిట్ రిపోర్టు చేర్చింది అని ఆయన అట్లా మాట్లాడిపోయారో లేదో, అసలు కల్తీ నెయ్యే లేదు అనేటువంటి విషయాన్ని చెప్పిపోయారో లేదో, వెంటనే అదే రోజు నిన్ననే సిట్ ఒక లేఖని రాష్ట్ర ప్రభుత్వానికి రాసింది. ఏమని రాసింది? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీటీడీ ఈవోగా పనిచేసినటువంటి సింగాని కావచ్చు, అదనపు ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డిని కావచ్చు, బాలాజీ, ఈ అధికారులందరినీ కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని లేఖ రాసింది. చర్యలు తీసుకోండి అంటే అర్థం ఏంటి? వాళ్ళు తప్పు చేశారు అని సిట్ నిర్ధారించుకుంది అని అర్థం. వాళ్ళు తప్పు చేశారంటే అర్థం ఏంటి? తప్పు జరిగింది అని అర్థం, అంతే కదా. తప్పు క్లియర్ కదా. మరి తప్పు జరగలేదని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎలా మాట్లాడిపోతారు? నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, రాక్షసులు అని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు చెప్పండి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, రాక్షసులు అంటే ఎవరు? రాక్షసులు అంటే ఎవరు? ఇప్పుడు నిజం చెప్పండి. సరే, అది కూడా పక్కన పెడదాం, సిట్టు లేఖను కూడా పక్కన పెడదాం. నేను ఇంకొక అప్డేట్ కూడా, ఈడీ ఈ కేసులోకి రంగప్రవేశం చేయబోతా ఉంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వైసీపీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఈడీ రంగప్రవేశం చేస్తున్న రెండో కేసు. ఆల్రెడీ కల్తీ మద్యం, ఆంధ్రప్రదేశ్ మద్యం కేసుల్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారిస్తుంది. లేటెస్ట్గా విజయసాయిని విచారించింది, మిథున్ రెడ్డిని విచారించింది. త్వరలో జగన్మోహన్ రెడ్డికి కూడా నోటీసులు పోయి అవకాశం ఉండొచ్చు ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంలో. ఆ కేసు పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో 235 కోట్ల కుంభకోణం జరిగింది అని ఎంక్వైరీ చేస్తున్న సిబిఐ సిట్ నిర్ధారించుకుంది కాబట్టి, నెల్లూరు కోర్టులో ఫైనల్ ఛార్జ్షీట్ అనే ఛార్జ్షీట్లో ఆల్రెడీ ఆ విషయాన్ని పొందుపరిచారు కాబట్టి, ఆ 235 కోట్ల మనీ లాండరింగ్ మీద నెయ్యి కాని నెయ్యిని రసాయనాలు పామాయిలు కలిపినటువంటి ఒక కృత్రిమ పదార్థాన్ని నెయ్యిగా నమ్మించి 68 లక్షల కేజీల కృత్రిమ పదార్థాన్ని నెయ్యిగా ఏఆర్ డైరీ నుంచి, బోలేబాబా డైరీ నుంచి సప్లై చేయించుకొని ఆ కృత్రిమ పదార్థాలని కలిపి 20 కోట్ల లడ్డూలు తయారు చేసి భక్తులకి పంపిణీ చేశారు అనేటువంటి విషయాన్ని సిట్ నిర్ధారించుకుంది. ఈ కృత్రిమ పదార్థాన్ని నెయ్యిగా తీసుకున్నందుకు గాను ప్రతి కేజీకి వైవి సుబ్బారెడ్డి గారి పిఏ చిన్నప్పన్నకు కేజీకి 25 రూపాయల చొప్పున లంచం చేరింది, కోట్ల రూపాయల చేతులు మారాయి అనేటువంటి విషయాన్ని సిబిఐ సిట్ నిర్ధారించుకోవటం వల్ల ఈ చేతులు మారిన డబ్బుల వ్యవహారాలు, మనీ లాండరింగ్ వ్యవహారాల మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలో దిగింది. ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, ఎవరు తప్పు? తప్పు జరగకుండానే తిరుమల తిరుపతి దేవస్థానం అధికారుల మీద చర్యలు తీసుకోమని సిట్టు లేఖ రాసిందా? తప్పు జరగకుండానే ఈడీ రంగప్రవేశం చేస్తుందా? ఇప్పుడు చెప్పండి, తప్పు జరిగిందా లేదా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పండి, ఎవరు రాక్షసులు? ఇప్పుడు చాలా క్లియర్గా ఇవాళ పేపర్లో కూడా వచ్చింది చూడండి, ఇవాళ ఆంధ్రజ్యోతి పేపర్లో క్లియర్గా రాశారు, నెయ్యి అబద్ధం కొవ్వు నిజం. ఎస్, నెయ్యి అబద్ధం, కొవ్వు నిజమా లేదా పక్కన పెట్టండి, నెయ్యి అబద్ధం. నెయ్యి కాని నెయ్యిని నెయ్యిగా నమ్మించి తిరుమల లడ్డూలో కలిపారు అనేది ఎవరు చెప్తున్నారు? సిబిఐ సిట్ చెప్తుంది. ఇప్పుడు వైసీపీలు ఈ పదాన్ని ఖండిస్తున్నారు కానీ ఈ పదాన్ని ఖండించలేకపోతున్నారుగా. ఈ పదాన్ని ఖండిస్తున్నారు కానీ ఈ పదాన్ని ఖండించలేకపోతున్నారుగా. ఇప్పుడు వైసీపీ నాయకులు ఏ రిపోర్ట్ని అయితే పట్టుకున్నారో ఆ రిపోర్టు ఇది చెప్పలేకపోతుందేమో కానీ ఇది క్లియర్గా చెప్తుంది. పైగా ఈ పదాన్ని వైసీపీ పాయింట్అవుట్ చేస్తుంది కదా, కొవ్వు నిజమా కాదా అన్న కాడ. గతంలో ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్, దేశంలోనే పెద్ద lab national dairy development board, ఆ ల్యాబ్ గుజరాత్లో ఉంటుంది. వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు, ఏఆర్ డైరీ నుంచి, బోలేబాబా డైరీ నుంచి సప్లై అవుతున్నటువంటి నెయ్యిలో ఎస్ వాల్యూస్ తేడాగా ఉన్నాయి. ఎస్ వాల్యూస్ తేడాగా ఉండటానికి ఉన్న కారణం ఫిష్ ఆయిల్ కలిసి ఉండొచ్చు, లేదు palm oil, chemicals, animal fat ఇవన్నీ కలిసి ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళ అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఆ అనుమానం ఆధారంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. మాట్లాడిన దాని మీద సిట్ వేశారు. సిట్ వద్దు మాకు, సిబిఐ కావాలని వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు సిబిఐ కాదు సిట్టు కాదని చెప్పేసి అక్కడిద్దరు అధికారిని, ఇక్కడిద్దరు అధికారిని, ఫుడ్ సేఫ్టీ అధికారిని ఒకరిని కలిపి మొత్తం ఐదుగురు అధికారితోటి సిబిఐ సిట్టు ప్రత్యేక అధికారుల బృందాన్ని నియమించింది. ఆ ప్రత్యేక అధికారుల బృందం ఈ ఏదైతే ఏఆర్ డైరీ నుంచి సప్లై అవుతున్న నెయ్యిని ఆల్రెడీ ఎన్డీఆర్ఐ అనేటువంటి ఒక ల్యాబ్లో టెస్ట్ చేయించింది. ఆ ఎన్డీఆర్ఐ ల్యాబ్లో కూడా ఏమొచ్చింది, మా దగ్గర 10% కంటే తక్కువ యానిమల్ ఫ్యాట్ ఉంటే కనిపెట్టలేము, మా పీసీఆర్ టెస్ట్ కనిపెట్టలేదు అని వచ్చింది. యానిమల్ ఫ్యాట్ లేదని వాళ్ళు చెప్పలే, 10% కంటే తక్కువ ఉంటే కనిపెట్టలేము, ఆ యానిమల్ ఫ్యాట్ ఉందో లేదో, కానీ కెమికల్ పామాయిల్ కలిపి నెయ్యిని తయారు చేసినట్టు మాత్రం మేము నిర్ధారించుకున్నాం, అసలు నెయ్యే కాదది అనేటువంటి విషయాన్ని ఆ ల్యాబ్ రిపోర్ట్ చెప్పింది. సరే, యానిమల్ ఫ్యాట్ లేదు అనుకుందాం, ఎగ్జాంపుల్ అనుకుందాం. కానీ ఎన్డీఆర్ఐ రిపోర్ట్ ఒక విషయాన్ని చాలా క్లియర్గా చెప్పింది. ఎన్డీఆర్ఐ రిపోర్ట్ ఒక విషయం చాలా క్లియర్గా చెప్పింది, కెమికల్ పామాయిల్ కలిపి నెయ్యి కాని పదార్థాన్ని నెయ్యిగా క్రియేట్ చేశారు అని చెప్పింది. అదే ల్యాబ్ మళ్ళీ చెప్పింది 10% కంటే తక్కువ యానిమల్ ఫ్యాట్ ఉంటే మేము కనిపెట్టలేమని చెప్పింది. ఇంకా వైసీపీ వాళ్ళు మొండి వాదన గుడ్డి వాదన పట్టుకుంటే ఏం చేయాలి? వైసీపీ అడ్డంగా దొరికిపోయింది. ఇంకా ఈ విషయం మీద వైసీపీ ఎక్కువ చర్చ పెట్టుకుంటే ఆ పార్టీకే నష్టం. ఇంకేదన్నా తేడా ఉంటే, అంటే ఇవన్నీ నా సొంత కవిత్వాలు కాదండి, ఎన్డీడీబీ రిపోర్టు మీరు గూగుల్లో కొట్టండి వస్తుంది. NDDB report on TTD Tirumala laddu అని కొట్టండి, మీకు ఆన్లైన్లో వస్తుంది. సరే, ఎన్డీఆర్ఐ రిపోర్ట్ కొట్టండి, అది కూడా వస్తుంది. ఇప్పుడు సిట్ ఛార్జ్ షీట్ అని కొట్టండి, అది కూడా వస్తుంది. నిన్న సిట్ లేఖ రాసింది, అది కూడా ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది. సిట్ అఫీషియల్గా రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖ. ఈడీ ఎంక్వైరీ గురించి న్యూస్ కూడా ఇలా అన్ని పేపర్లో వచ్చింది, అన్ని పేపర్లో వచ్చింది. ఈవెన్ దో మన తెలుగు పేపర్లో వదిలేసి నేషనల్ పేపర్లో కూడా చదవండి మీరు, నేషనల్ పేపర్లో కూడా వచ్చింది. ఇవన్నీ వద్దండి, అసలు ఇవన్నీ పక్కన పెట్టండి. వైసీపీ అధికారంలో ఉన్నప్పటికంటే ఇప్పుడు టేస్ట్ కానీ, లడ్డు కానీ, లేదా ప్రసాదం కానీ, క్లీనింగ్ కానీ ఇవన్నీ బాగున్నాయి, మెయింటెనెన్స్ బాగుంది అనేది అంబటి రాంబాబు ఒక వీడియో చేశాడు, వైసీపీ నాయకుడే. ఆయన తిరుమల వెళ్ళి ప్రసాదాలు సేకరించి, అన్నప్రసాదాలు సేకరించి ఆయన ఒక వీడియో చేశాడు ఆయన యూట్యూబ్ ఛానల్లో. మరి ఇది నిజం కాదా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంబటి రాంబాబుతో విభేదిస్తున్నారా? సో ఏది ఏమైనా ఎవరు రాక్షసులు అనేది మీ కామెంట్ జత చేయండి. మొత్తానికి వైసీపీ అడ్డంగా దొరికిపోయింది. సిట్ రిపోర్టు, ఈడీ రాక ఇవన్నీ కూడా జరిగిన తప్పు నిర్ధారిస్తున్నాయి కాదా? Thank you.